ఎందుకు, ఏ పేపర్‌కు పోతావా లేకపోతే టీవీకి పోతావా?
స్వామియే! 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 స్వామియే!
అయ్యప్ప!
అయ్యప్ప!
స్వామియే!
పల్లి కట్టు!
శబరిమలకు!
ఇరుముడి కట్టు!
శబరిమలకు!
కట్టు కట్టు! కల్లు ముల్లు! శబరిమలై వాసనే! ఆ గురు స్వామియే!
కూర్చో, కూర్చో.
దేవాన్ శరణం. దేవాన్ పాదం. స్వామి పాదం. అయ్యప్ప. ఏక్తనే.
స్వామియే!
స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప.
ఇల్లందు హరిహర క్షేత్రం నుండి ఈరోజు మేము ముగ్గురం స్వాములు, ఒక సివిల్ స్వామి శబరిమల యాత్రకు బయలుదేరుతున్నాము. గతంలో మేము మూడు సార్లు చేశాము మా శర్మ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ గుడి నుండి. ఈసారి నాలుగోసారి నగేస్వామి, ఉదయస్వామి, నేను రవితేజ స్వామిని, ఒక సివిల్ స్వామి అందరం కలిసి శబరిమల యాత్ర, సైకిల్ యాత్ర మెట్ల పూజకు వెళ్తున్నాము. నా కోరిక ఏంటంటే స్వామి, జోన్ నెంబర్ శ్రీకృష్ణ భజన మండలి అభివృద్ధి కావాలని ఆశతోటి పోతున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం మా అదృష్టం ఏంటంటే అయోధ్య రాముడి ఆలయం అభివృద్ధి అయ్యి శంకుస్థాపనకి 22వ తారీఖు ముహూర్తం ఉంది. ఆ ముహూర్తం కూడా దిగ్విజయంగా భారతదేశ ప్రజలందరూ ఇంటింటా దీపాలు వెలిగించి ఘనంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయాలని భారతదేశ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
ఏ శరణమయ్యప్ప. ఈ హరిహర క్షేత్రం నుంచి నాలుగోసారి సైకిల్ యాత్ర వెళ్తున్నాం ఇల్లందు నుంచి. ఇల్లందు సుభిక్షంగా ఉండాలని, ఇల్లందు అభివృద్ధి చెందాలని, అలాగే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము ఈరోజు బయలుదేరుతున్నాం. 17వ తారీఖు సాయంత్రానికి ఎరుమేలి చేరుకుంటాము. 1230 కిలోమీటర్లు. స్వామియే శరణమయ్యప్ప.